ఏందబ్బా కలర్ఫుల్గా ఉంది అనుకుంటున్నారా? ఏందో చెప్తాను రండి మరి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే దోసకాయ పప్పు. దోసకాయ పప్పు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాగా పండిన దోసకాయ, పుల్లగా ఉండాలి. ఒక దోసకాయ తీసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి, బ్యాళ్ళు, నీళ్ళు, పసుపు బాగా కడిగి శుభ్రంగా కుక్కర్లో వేయాలి. తర్వాత పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఐదు విజిల్లు వచ్చే వరకు చూసా చూడాలి. అందులోపల తర్వాత కోసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డలు, కరివేపాకు, తెల్లవాయలు, వట్టి మిరగాయలు. తర్వాత మూత తీసి కుక్కర్కి పప్పు ఎనుపుకుందాం ఉప్పేసి. తర్వాత తిరువాత వేసుకుందాము. జోరుగా వేసుకుంటే బాగుంటుంది పప్పు, చక్క చక్క అవుతుంది. తర్వాత బాగా మాడాలి. ఎంత బాగా మాడితే పప్పు అంత టేస్ట్ వస్తుంది. పప్పులో వేసుకుందాం. ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.